అందరికీ నమస్కారం. నేను మీ Sandeep Srungarapati. ఈ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వంలో నారా లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ గాను, ఈ రాక్షస ప్రభుత్వం వీళ్ళు ఏ స్థాయిలో కక్ష సాధింపు చర్యలకు దిగజారుతూ ఉన్నారంటే, గత ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు చాలా నిబద్ధతతో, చాలా ట్రాన్స్పరెన్సీగా ప్రజలకు సేవ చేస్తూ ప్రజాక్షేమం మీద దృష్టి పెట్టి నిబద్ధతతో పనిచేసినటువంటి ప్రభుత్వం మీద బురద చల్లుతూ లేనిపోయినటువంటి స్కాములను వీళ్ళే క్రియేట్ చేస్తూ, గత ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి ఒక బూటకపు స్కాములను క్రియేట్ చేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కీలకంగా పనిచేసినటువంటి ఐపీఎస్ అధికారులను, ఐఏఎస్ అధికారులను, వైఎస్ఆర్సీపీ నాయకులను అక్రమంగా అరెస్టులు చేస్తూ అన్యాయంగా అరెస్టులు చేసినటువంటి వారిని మూడు నెలలు నాలుగు నెలలు జైల్లో పెట్టి పైశాచిక ఆనందం పొందుతుంది ఈ రాక్షస ప్రభుత్వం. సరే, అరెస్టులు చేశారు. న్యాయస్థానం సాక్షాత్తు హైకోర్టు, సుప్రీంకోర్టు, ఉన్నత న్యాయస్థానాలు బెయిలు మంజూరు చేసినప్పటికి కూడా బెయిలు వచ్చినటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో, నాయకులు ఉన్నారో వాళ్ళను విడుదల చేయకుండా ఈ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొంత సమయాన్ని, ఇంకా ఎక్కువ సమయాన్ని వీళ్ళని జైల్లో ఉంచేదానికోసం, అసలు వీళ్ళకి వచ్చినటువంటి బెయిలును రద్దు చేయటం కోసం ఏ స్థాయిలో వీళ్ళు వ్యవస్థలను మేనేజ్ చేస్తూ ఉన్నారంటే, ఏ స్థాయిలో అధికారులను వీళ్ళు మేనేజ్ చేస్తూ ఉన్నారంటే, ఇదేదో ఇది జాతీయ సమస్యలాగా అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా మళ్ళా హౌస్ మోషన్ మళ్ళా పిటిషన్లు కోర్టులో దాఖలు చేయటం, అంటే వీళ్ళకి వచ్చేటువంటి బెయిలును రద్దు చేయాలనేటువంటి వీళ్ళు చేస్తున్న కుట్రాలు కుతంత్రాలు ఏదైతే ఉన్నాయో, ఇక్కడ చంద్రబాబు నాయుడుకి చాలా స్పష్టంగా ఒకటి నేను చెప్పదలుచుకున్నాను. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీ ప్రభుత్వం ఎల్లకాలం అధికారంలో ఉండదు, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. రేపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోనికి రాబోతా ఉన్నాడు. మీరు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి మిమ్మల్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.